తిరుమల శ్రీవారి భక్తులకి శుభవార్త. ttd వాట్సాప్ సేవలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు మీరు కేవలం ఒక్క మెసేజ్ తో దర్శన సమాచారం తెలుసుకోగలుగుతారు. దర్శనాల లైవ్ ట్రాకింగ్ వంటి కీలక సమాచారం భక్తులకు తక్షణం అందేలా ఈ సేవలను ప్రారంభించారు. ఏపీ ప్రభుత్వం ఈ వాట్సాప్ సేవలను ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టింది. ttdకి సంబంధించిన ఈ డిజిటల్ సేవలు ప్రారంభమైన వెంటనే భక్తుల నుంచి మంచి స్పందన లభిస్తుంది. ఈ గవర్నెన్స్ లో భాగంగా భక్తులు nine double five two three double zero double zero nine అనే నెంబర్కు హాయ్ అని వాట్సాప్ మెసేజ్ చేస్తే చాలు, వెంటనే మీకు లభ్యమయ్యే సేవల జాబితా వచ్చేస్తుంది. ఈ వీడియోలో ttd వాట్సాప్ సేవలు ఎలా పొందాలో చాలా సింపుల్ ప్రాసెస్, ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థమయ్యేలా స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నాను. ముందుగా మీ ఫోన్లో nine double five two three double zero double zero nine అనే నెంబర్ను సేవ్ చేసుకోండి. తర్వాత వాట్సాప్లోకి వెళ్ళి ఈ నెంబర్కు హాయ్ అని మెసేజ్ పంపండి. వెంటనే మీకు సేవల జాబితా వస్తుంది. ఇందులో సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అందిస్తున్న అన్ని వాట్సాప్ సేవలు మరియు ఇతర దేవాలయాల సమాచారం కనిపిస్తుంది. అందుబాటులో ఉన్న అన్ని సేవలలో ttd దేవాలయ సేవలు అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఇది క్లిక్ చేసిన వెంటనే ప్రస్తుతం ttd అందిస్తున్న నాలుగు ముఖ్యమైన సేవలు కనిపిస్తాయి. స్లాటెడ్ సర్వదర్శనం లైవ్ స్టేటస్, సర్వదర్శనం లైవ్ స్టేటస్, శ్రీవాణి కౌంటర్ లైవ్ స్టేటస్, ముందస్తు డిపాజిట్ రీఫండ్ లైవ్ స్టేటస్. ఇక్కడ మీరు తెలుసుకోవాలనుకున్న సేవపై క్లిక్ చేయండి. ఉదాహరణకు స్లాటెడ్ సర్వదర్శనం లైవ్ స్టేటస్ పై క్లిక్ చేస్తే వెంటనే మీకు కొత్త మెసేజ్ వస్తుంది. ఇక్కడ తెరువు అనే బటన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. తర్వాత మీకు రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. ఇక్కడ తేదీని ఎంచుకోండి, స్థలం ఎంచుకోండి అని కనిపిస్తుంది. ముందుగా మీరు ఏ తేదీలో సమాచారం తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ తేదీని ఎంచుకోండి. తర్వాత తిరుపతి లేదా శ్రీవారి మెట్టు లాంటి స్థలాన్ని సెలెక్ట్ చేయండి. అంతే, మీరు ఎంచుకున్న తేదీకి స్థలానికి సంబంధించిన స్లాటెడ్ దర్శనం లైవ్ స్టేటస్ తక్షణమే మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. మిగతా మూడు సేవల వివరాలు తెలుసుకోవాలంటే కూడా ఇదే ప్రక్రియ ఉంటుంది. మళ్ళీ హాయ్ అని nine double five two three double zero double zero nine కి మెసేజ్ పంపండి. ఇక్కడ కనిపించే సేవలలో ttd దేవాలయ సేవలు అనే ఆప్షన్ ని క్లిక్ చేయాలి. ఇక్కడ మళ్ళీ నాలుగు సేవల ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ లిస్ట్ నుండి మీకు అవసరమైన సేవను ఎంచుకొని అందుకు సంబంధించిన లైవ్ అప్డేట్ ను ఈజీగా తెలుసుకోవచ్చు. మీరు ఏ సేవ గురించి తెలుసుకోవాలన్నా ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వాలి. మళ్ళీ హాయ్ అని మెసేజ్ పంపడం, ttd దేవాలయ సేవలు సెలెక్ట్ చేయడం, అవసరమైన ఆప్షన్ ఎంచుకోవడం, అంతే. మీకు క్షణాల్లో ttdకి సంబంధించిన సమాచారం వచ్చేస్తుంది. ఇలా మీకు కావలసిన ttd లైవ్ సమాచారం మీరు సులభంగా తెలుసుకోవచ్చు. ఒక్క క్లిక్ తో మీ చేతిలో దర్శన సమాచారం అందుబాటులో ఉంటుంది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ttdకి సంబంధించి ఈ నాలుగు సేవలు ట్రయల్ రన్ రూపంలో అందించబడుతున్నాయి. త్వరలోనే మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల సమాచారం, రూమ్ బుకింగ్స్, ఇంకా ఇతర సేవలు కూడా అందుబాటులోకి రానున్నాయి. వాట్సాప్ ద్వారా ఈ సేవలు అందుబాటులోకి రావడంతో టీటీడీపై దేశవ్యాప్తంగా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత సమీపంగా అందించాలనే లక్ష్యంతో తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ కు విశేష ఆదరణ లభిస్తుంది. ఒక్క మెసేజ్ తో ప్రభుత్వ సేవలు ప్రజల చేతిలోకి రావడమే ఈ ప్రభుత్వ లక్ష్యమని, ఇప్పటికే ఇతర ఆలయ టికెట్లు కూడా అందుబాటులో ఉన్నాయని, త్వరలోనే టీటీడీకి సంబంధించిన అన్ని సేవలను కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ లో చేరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు.